రాయచోటి మండలం ఎండపల్లి గ్రామం వద్ద వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల వాహనాలపై రాళ్ల దాడికి పాల్పడ్డారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎండపల్లి గ్రామం బోయపల్లి వద్ద టీడీపీ వాహనాలపై వైసీపీ నాయకులు కార్యకర్తలు కలిసి రాళ్ల దాడి చేశారు. వైసీపీ కార్యకర్తల దాడిలో టీడీపీ వారికి చెందిన 2 కార్లు ధ్వంసమయ్యాయి. మాధవరం గ్రామంలో ఓ టీడీపీ నాయకుడు ఏర్పాటు చేసిన డిన్నర్కు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. టీడీపీ వాహనంలో రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుమారుడు నిత్సల్ నాగిరెడ్డి ఉన్నారు. అంతకుముందే ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి డిన్నర్కు వెళ్లి డిన్నర్ను ముగించుకొని తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో బోయపల్లి వద్ద టీడీపీ నాయకుడు ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ బాణాసంచా పేల్చి రాంప్రసాద్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. కాసేపు అక్కడే ఉన్న రాంప్రసాద్ రెడ్డి అక్కడి నుండి రాయచోటికి వెళ్లిపోయారు. బాణాసంచా పేల్చడాన్ని జీర్ణించుకోలేని కొందరు వైసీపీ నాయకులు కార్యకర్తలు కలిసి అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి కుమారుడు పయనిస్తున్న వాహనంతో పాటు మరొక వాహనంపై దాడి చేసి వాహనాలను ధ్వంసం చేయడంతో పాటు టీడీపీ నాయకుడు సిద్ధార్థ గౌడ్పై మారణ ఆయుధాలతో దాడి చేసి గాయపరిచారు. అడ్డుకోబోయిన సిద్ధార్థ గౌడ్ తల్లిని అతని సోదరునిపై దాడి చేసి గాయపరిచారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని జరిగిన సంఘటనను అడిగి తెలుసుకున్నారు. పోలీసులు అక్కడ చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. దాడిలో గాయపడ్డ టీడీపీ వారిని రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి దాడి చేసిన వారిపై ఫిర్యాదు చేశారు. దాడి చేసిన వైసీపీ నాయకులను కార్యకర్తలను 24 గంటలు అరెస్టు చేయాలంటూ రాయచోటి డీఎస్పీ రామచంద్రరావును ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి కోరారు. రాయచోటిలో టీడీపీ గెలుపును జీర్ణించుకోలేని కొందరు వైసీపీ నాయకులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడంతో పాటు దాడులకు తెగబడడం తగదని ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి హెచ్చరించారు.
డాడీని రోడ్లోకి పోయి ఉంటే కట్టెలు తీసుకొని ఎగిరెగిరి తలల మీద కొట్టినారు అంకుల్. మా నాన్నమ్మని కొట్టినారు, తలలు పగిలిపోయినాయి. మా డాడీని హాస్పిటల్కి పిలుచుకోమంటే కడప రిమ్స్కి తోడుకోమన్నారంట. అంతే.
ఎవరు మా కొట్టింది?
ఈ ఊర్లోనే అంకుల్, భాను చరణ్ అనే వాళ్ళిద్దరు ఉన్నారు అంకుల్, వాళ్ళు కొట్టినారు అంకుల్.
మా
మల్లు కుమారు.
కుమార్ కూడా అంకుల్.
మల్లు.
ఎంతమంది వచ్చినారమ్మా?
ఏమో అంకుల్, మేము ఇంటి దగ్గర ఉన్నాము. వెళ్ళేసరికి మా డాడీ పడిపోయి ఉన్నాడు అంకుల్.
ఎక్కడ పడిపోయినాడమ్మా మీ డాడీ?
రోడ్డు మీద పడిపోయి ఉన్నారు అంకుల్. ఇక్కడ కొట్టినారంట, తల మీద ఇంత లావు కట్టెలు తీసుకుని కొట్టినారంట అంకుల్.
కట్టి తలకాయ చిరిగింది అంతే.
తలకాయ చీలిపోయింది అంకుల్.
మళ్ళా ఒక్కో రక్తం.
మా నానమ్మకి తలకాయ చీలింది, మా డాడీకి తలకాయలు పగిలినాయి అంకుల్. రక్తం అంతా కారుతా ఉండింది. జీప్లో వేసుకొని పోయినారు అంకుల్.
మీ నాన్నమ్మ ఎక్కడ ఉందమ్మా?
మా నాన్నమ్మ హాస్పిటల్లో ఉన్నారు అంకుల్ అందరూ.
అంటే పటాకులు పేల్చాను, మా డాడీని తలలు పగలగొట్టేసినారు అంకుల్. మా డాడీని పగలగొట్టినారు, మా నాన్నమ్మను పగలగొట్టినారు. హాస్పిటల్కి పిలుచుకోమంటే కడప రిమ్స్కి తోడుకోమన్నారంట. మా డాడీని ఇక్కడంతా కొట్టినారు, ఇక్కడ కొట్టినారు, ఎగిరెగిరి కొట్టినారు. ఇప్పుడు హాస్పిటల్కి పిలుచుకోమన్నారు అంకుల్ జీప్లో. అందరూ హాస్పిటల్లోనే ఉంటారు, మేము పిల్లలు మాత్రమే ఇంటి దగ్గర ఉన్నాం అంకుల్.
ఈరోజు రాత్రి 9:40 గంటలకు రాయచోటి మండలం యండపల్లి గ్రామం బోయపల్లి వద్ద తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అలాగే ఆ గ్రామస్తుల్లో కొందరిపై వైసీపీ వాళ్ళు నిన్న ఓడిపోయామనే ఆక్రోశంతో రెండు వాహనాలపై దాడి చేయడం, అలాగే తెలుగుదేశం పార్టీ మద్దతుదారులపై విచక్షణారహితంగా కత్తులు, కొడవళ్ళు, రాడ్లతో దాడి చేశారు. దానికి సాక్ష్యాలతో సహా మేము ఈరోజు ఇక్కడ రాయచోటి అర్బన్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ బుద్ధి రాలేదు. వాళ్ళు చేసిన పాపాలకు, అరాచకాలకు ఈ రాష్ట్రంలో చెప్పు దెబ్బతో కొట్టారు రాష్ట్ర ప్రజలు. ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకోవాలి వాళ్ళు. ఇంకనైనా ఈ దాడులు ఆపకపోతే కొత్త ప్రభుత్వంలో తప్పకుండా వీళ్ళందరూ ఊసలు లెక్క పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, శాంతియుతంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పోలీసులకు మేము సహకరిస్తున్నాం. అలాగే వాళ్ళు సహకరిస్తే మంచిగా ఉంటుంది. లేకుండా వాళ్ళు ముందు చేసిన విధంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తే రేపు రాబోయే కాలంలో తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు దాడిలో ఉసిరికాయల సిద్ధార్థ్ గౌడ్, ఆయన తల్లిగారు, వాళ్ళ సోదరుడు, అలాగే వాళ్ళ బామర్ది తీవ్రంగా గాయపడడం జరిగింది. వాళ్ళని రాయచోటి ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. ఇప్పుడు కూడా మేము ఇక్కడ డిఎస్పి గారిని కలవడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ కూడా ఇచ్చాము. తప్పకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పారు. తప్పకుండా ఈ విషయంలో లోతుగా ఆలోచించి ఎవరైతే దాడికి పాల్గొన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం పొద్దున్నే లోపల అన్నారు. తప్పకుండా పొద్దున్న వరకు మేము వేచి చూస్తాం. మీకు ఏ విధంగా చెప్పాలో అర్థం చేసుకోవాలి మీరు కూడా.
ఎవరి మీదనైనా సుబ్బారెడ్డి చేయించింది.
ఇక్కడ ఎవరైతే ఘోరంగా పరాజయం పొందారో, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చేతుల్లో వైసీపీ ఎంతగా చితకబారిపోయిందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆక్రోశాలు తట్టుకోలేకుండా మందు తాగి ఈరోజు బరిదెగించి దాడులు చేస్తున్నారు. దీన్ని ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఇలాంటి దాడులు రాబోయే కాలంలో జరగకుండా ఉండాలని పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.